శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం బొరివంక ఉద్దానం యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది మాదిరిగానే వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహించారు. గణనాథుడిని ఉత్సవాల్లో భాగంగా ఈకో ఫ్రెండ్లీ వినాయకుడిని సిద్ధం చేశారు. పర్యావరణానికి హాని కలిగించకుండా పెసర విత్తనాల నారుతో ప్రముఖ శిల్పి బైరి తిరుపతి గణనాథుడిని రూపుదిద్దారు. 2012 నుంచి ప్రతి ఏడాది ఈకో ఫ్రెండ్లీ వినాయకుడిని తయారు చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇందులో భాగంగా 2012లో కొబ్బరికాయలు, 2013లో నలుగు, 2014లో వరినారు, 2015లో వనమూలికలు, 2016లో పామాయిల్, 2017లో గోధుమ నారు, 2018లో కొబ్బరి పువ్వులు, 2019లో శుద్ధ ముక్కలు, 2021లో నల్లజీడి పిక్కలు, 2022లో ఆవాలు, 2023లో పసుపు కొమ్ములతో గణనాథుడులను సిద్ధం చేశారు. ప్రతి ఏడాది పర్యావరణానికి హాని కలిగించకుండా ఈకో ఫ్రెండ్లీ విగ్రహాలను తయారు చేస్తున్న బైరి తిరుపతి పలు జాతీయ, అంతర్జాతీయ స్థాయి అవార్డులను అందుకున్నారు. అందులో భాగంగానే ఈ ఏడాది ముగ్ధ గణనాథుడిని రూపుదిద్దారు. మనం తినే పెసలతో నారు వేసి వాటిని మొలకెత్తించి ఈ గణపతిని తయారు చేశారు. దీంతో ఆయన్ను పలువురు అభినందించారు.
యూత్ క్లబ్బు మేము గత 18 ఏళ్లుగా వినాయకుని విగ్రహాలు తయారు చేస్తున్నాము. అందులో వినూత్నమైన విగ్రహాలు తయారు చేయాలనే ఉద్దేశంతో ప్రకృతి హితమైన విగ్రహాలు తయారు చేస్తున్నాము. 2012లో కొబ్బరికాయలతో వినాయకుడు తయారు చేసామండి. 2013లో నలుగుపిండితో వినాయకుడు తయారు చేసాము. 2014లో వరినారుతో వినాయకుడు చేసాము. దీనికి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు లభించింది. అలాగే 2015లో వనమూలికలతో వినాయకుడు తయారు చేశాము. 2016లో పామాయిల్ కాయలతో వినాయకుడు తయారు చేశామండి. 2017లో గోధుమ నారుతో వినాయకుడు తయారు చేశాము. దీనికి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులో చోటు లభించింది. అలాగే 2018లో కొబ్బరి పూలతో వినాయకుడు తయారు చేశాము. 2019లో 3500 శుద్ధ ముక్కలతో ప్రతి శుద్ధ ముక్కపై గణేష్ పెడుతూ అలా 3500 శుద్ధ ముక్కలతో వినాయకుడు తయారు చేశాము. దీనికి high range book of record, champion book of record, Telugu book of రికార్డులో చోటు లభించిందండి. అలాగే 2020లో పలకలో గణేష్ తయారు చేశాము. 2021లో నల్లజీడి పిక్కలతో వినాయకుడు తయారు చేశాము. 2022లో ఆవాలో గణేష్ తయారు చేశాము. 2023లో హరిద్ర గణపతిని పచ్చి పసుపుతో వినాయకుడు తయారు చేశాము. ఈ ఏడాది వినూత్నంగా పెసరు నారుతో వినాయకుడు తయారు చేశాము. మాకు ప్రభుత్వం గారిని ప్రోత్సహిస్తే ఎందుకంటే వినూత్నమైన విగ్రహాలు తయారు చేస్తామని మనం చేసుకుంటున్నాం. నమస్కారం.